ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల బస్సుల యాజమాన్యం స్కూలు బస్సుల డ్రైవర్లు నిబంధనలు పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని motor vehicle inspector K Ramachandra అన్నారు. ప్రైవేటు పాఠశాలల బస్సులను నగరంలో తనిఖీ చేశారు.
ఏడాది పాటు పిల్లలను దూర ప్రాంతాల నుంచి బస్సుల్లో పాఠశాలలకు తీసుకువచ్చి తీసుకువెళ్తుంటారని, ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి పాఠశాలలకు సెలవులు ఇస్తారు కనుక మరలా పాఠశాలల్లో పునః ప్రారంభమయ్యే సమయంలో బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకుని తనిఖీ చేయించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. అందుకోసం వాహనాలను ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉన్నాయా లేవా అని తెలుసుకునే దానికోసం తనిఖీలు చేస్తున్నామని అన్నారు. డ్రైవర్లు విధిగా ట్రాఫిక్ రూటు పాటిస్తూ అతి వేగంగా నడపకుండా ఉండాలని డ్రైవర్లకు సూచించారు. బస్సు బయలుదేరే సమయంలో బస్సును ఒకసారి డ్రైవర్ తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ప్రయాణించే సమయంలో వారి బ్యాగులు, క్యారేజీలు, లగేజీలను సక్రమంగా పెట్టుకునే విధంగా చూసుకోవాలని అన్నారు. బస్సు బయలుదేరిన తర్వాత ఎవరిని దించకూడదని, ఖచ్చితంగా బస్సు యాజమాన్యం ఒక వ్యక్తిని క్లీనర్గా ఉంచాలని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే విద్యార్థుల తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలు అడియాశలవుతాయని అన్నారు. దీనికి డ్రైవరే ప్రధాన బాధ్యత కనుక తప్పనిసరిగా వారి విధులను పాటించి మంచి డ్రైవర్గా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో motor vehicle inspector Surendra Prasad సిబ్బంది పాల్గొన్నారు.
ఓవర్ స్పీడ్ వెళ్తుంటే చెప్పండి ఇమీడియట్ గా, అన్న ఇటు ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు, జాగ్రత్త. కెమెరా ఫోటో తీయ. అక్కడ అటెండెంట్ గారు వేరే ఏమయ్యా బార్లా తెరిచి పెట్టుకుంటావా? పెట్టుకోవు కదా, వస్తువుల భద్రత కోసం. మరి అట్లానే పిల్లల భద్రత కోసం కూడా డోర్ దీనికి అటెండెంట్ కంపల్సరీ ఉండాలి, లేకపోతే బండిని సీజ్ చేసేస్తారు. కొంతమా నీ సీటింగ్ కెపాసిటీ ఎంత తమ్ముడు? అటెండెంట్ ఉన్నాడు. జీరో సిక్స్ ఆబ్లిక్ ఎఫ్డిఎల్
రెండు వేల ఒకటి.
మన రవాణా కమిషనర్ ఆదేశాల మేరకు మన డిటిసి ఒంగోలు గారి నేతృత్వంలో ఈ స్కూలు బస్సుల్ని ఆకస్మిక తనిఖీలను నిర్వహించడం జరిగింది. జనరల్గా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా అకాడమిక్ ఇయర్ ఎండింగ్ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి సెలవులు ఇస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి సెలవులు ఇచ్చిన తర్వాత జూన్ నెలలో పది పదిహేను తారీఖుల్లో స్కూల్స్ తెరుస్తారు. ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మే పదహారో తారీఖు వరకు ఈ ఉన్న గ్యాప్లో అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి ఈ యొక్క వాహనాలన్నింటినీ కూడా గత సంవత్సరం ఫుల్గా యూజ్ చేసి ఉంటాం కాబట్టి ఈ గ్యాప్ పీరియడ్లో ఆ వాహనానికి తగిన మరమ్మతులు చేపట్టి వాటన్నిటిని కూడా రోడ్డు వర్తి చేసుకుని మే పదహారో తారీఖు నుంచి ఆర్టీఏ ఆఫీసులు తీసుకొచ్చి మరి ఫిట్నెస్ తీసుకోవాలి. ఈ ఫిట్నెస్ తీసుకునేటప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్లు వాహనం యొక్క టెక్నికాలిటీస్ను సాంకేతికంగా అది రోడ్డు మీద తిరగడానికి అర్హత ఉందో లేదో కూడా చెక్ చేసి ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ వాహనాలు రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు స్కూల్ పిల్లల్ని కానీ కాలేజీ పిల్లల్ని కానీ ఆ స్కూల్స్కి కాలేజెస్కి చేరవేసే క్రమంలో అంటే రియల్ టైంలో కొన్ని అంశాలని చెక్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క ప్రాక్టికల్ రియల్ టైం చెకింగ్ని మేము ఈరోజు కండక్ట్ చేశాము. ఆ స్కూల్ బస్ కానివ్వండి, కాలేజీ బస్ కానివ్వండి, ఒక నిర్ణీతమైన ప్రదేశంలో పిల్లల్ని ఎక్కించుకోవడానికి లేదా దించుకోవడానికి ఆగినప్పుడు ఈ పిల్లలందరూ కూడా క్రమమైన క్రమశిక్షణ క్రమమైన పద్ధతిలో బస్సు ఎక్కడము దిగటము, మరి అదేవిధంగా పిల్లలు దిగిన తర్వాత స్కూల్ పిల్లలు ముఖ్యంగా దిగిన తర్వాత ఆ పిల్లల్ని ఆ బస్ స్టాప్కి వచ్చినటువంటి తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయటము, ఒకవేళ తల్లిదండ్రులు కనుక అవత రోడ్డుకి అవతల వైపు ఉంటే కనుక పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పటము, మరి అదేవిధంగా స్కూలు బస్సు నడుస్తున్నప్పుడు ఈ యొక్క అటెండెంట్ లోపల ఉన్నటువంటి పిల్లల లగేజ్ కూడా ఈ ప్రతి బస్సులోనూ ర్యాక్స్ ప్రొవైడ్ చేస్తుంటారు. ఈ స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, క్యారేజీలు పెట్టుకోవడానికి. మరి కుర్రవాడి ఎక్కంగానే అతనితో ఉన్నటువంటి స్కూల్ బ్యాగ్ని, తర్వాత క్యారేజీ బాక్స్ని, తదితర సామాగ్రిని కూడా ఆ బస్సు పైన ప్రొవైడ్ చేసినటువంటి ర్యాక్స్లో క్రమ పద్ధతిలో పెట్టుకోవనే విధంగా చూడాలి. ఇప్పటి వరకు ఒక ఏడు కేసులు బుక్ చేయడం జరిగింది. ఒక వాహనం అయితే వితౌట్ ఎనీ రిజిస్ట్రేషన్ లేకుండా, మరి అదేవిధంగా ఇంకొక వాహనం పర్మిట్ లేకుండా, ఇంకొక వాహనం ఫిట్నెస్ లేకుండా కూడా మాకు ఈరోజు తనిఖీల్లో పట్టుబడడం జరిగింది. ఈ వాహనాలన్నిటి మీద కూడా మేము కేసు బుక్ చేసి వాహనాలను జప్తు చేయడం జరిగింది. దాని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. ఇందు మూలంగా మన జిల్లాలో ఉన్నటువంటి స్కూలు మరియు కాలేజీ బస్సుల డ్రైవర్లకి మరి యాజమాన్యానికి కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి స్కూల్ బస్సు కానివ్వండి, కాలేజీ బస్సు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ మోటారు వాహనముల రూల్ వన్ ఎయిటీ ఫైవ్ జీలో పొందుపరిచినటువంటి నియమాలకు అనుగుణంగా మరి బస్సుని కానీ డ్రైవర్ కానీ ఆపరేట్ చేయాలని చెప్పి, మరి అదేవిధంగా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు అన్ని రోడ్డు భద్రతా నియమాలను తూచా తప్పకుండా మీరు వేరే వాహనానికన్నా కూడా ఈ యొక్క స్కూలు బస్సులు చాలా జాగరూకతతో ఒక దైవ మన అంటే ఒక అంకితమైనటువంటి భావంతో నడపాల్సిన అవసరం ఉంది. మరి ఈ భద్రతా నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలని ఆపరేట్ చేస్తూ మరి మన జిల్లాని మరి ప్రమాదరహితమైన జిల్లాగా తీర్చిదిద్దడంలో ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం.